Friends, Excel ఈరోజు మనం Excel VBA కోడింగ్లో Variant Data Type గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel VBA కోడింగ్లో Variant Data Type అంటే ఏంటి అండ్ ఈ డేటా టైప్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే ఒకసారి ఇక్కడ చూడండి. ఇక్కడ నేను VBA కోడింగ్లో Variant Data Type అంటే ఏంటి అండ్ ఈ Variant Data Type అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇక్కడ సమ్ మెసేజ్ అనేది యాడ్ చేశాను. ఇలా చూడండి, what is the variant data type in VBA? The variant data type in VBA is a flexible type that can store any kind of data including text, numbers, dates or objects. It is the default data type in VBA when no specific data type is declared. అంటే VBA కోడింగ్లో Variant Data Type అనేది ఫ్లెక్సిబుల్ టైప్ డేటా టైప్. అంటే ఈ డేటా టైప్ అనేది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డేటాస్ని తీసుకోగలుగుతుంది, అంటే హోల్డ్ చేయగలుగుతుంది, అంటే స్టోర్ చేసుకోగలుగుతుంది. ఈ డేటా టైప్ అనేది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డేటాస్ని స్టోర్ చేసుకోగలుగుతుంది. అది టెక్స్ట్ డేటా కావచ్చు, నంబర్స్ కావచ్చు, డేట్స్ కావచ్చు, లేదా ఆబ్జెక్ట్స్ కావచ్చు. ఇలా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డేటాస్ని ఇది హోల్డ్ చేయగలుగుతుంది, అంటే స్టోర్ చేసుకోగలుగుతుంది. అలానే ఈ డేటా టైప్ అనేది Excel VBA కోడింగ్లో డిఫాల్ట్ డేటా టైప్. ఎలా అంటే ఇప్పుడు మనం ఒక VBA కోడ్ని రాసేటప్పుడు ఆ VBA కోడ్లో మనం ఏ డేటా టైప్ని డిక్లేర్ చేయకపోతే అప్పుడు Excel VBA అనేది ఈ వేరియంట్ డేటా టైప్ని ఆ కోడ్కి డేటా టైప్గా డిక్లేర్ చేస్తుంది. అది కూడా బ్యాక్గ్రౌండ్లో డేటా టైప్గా డిక్లేర్ చేస్తుంది. ఎందుకంటే ఈ డేటా టైప్ అనేది Excel VBA కోడింగ్లో డిఫాల్ట్ డేటా టైప్ కాబట్టి. అలానే how does the variant data type work? The variant data type dynamically holds different types of data such as text, numbers and dates. It uses more memory compared to specific data types like integer or string. అంటే Variant Data Type అనేది డైనమికల్లీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డేటాస్ని హోల్డ్ చేయగలుగుతుంది, అంటే స్టోర్ చేసుకోగలుగుతుంది. ఇందాక చెప్పినట్టు అది టెక్స్ట్ డేటా కావచ్చు, నంబర్స్ కావచ్చు, డేట్స్ కావచ్చు. అలానే ఈ డేటా టైప్ అనేది, ఈ Variant Data Type అనేది VBA కోడింగ్లో మిగతా డేటా టైప్స్తో కంపేర్ చేస్తే ఈ డేటా టైప్ అనేది మెమరీ యూసేజ్ అనేది ఎక్కువ యూజ్ చేసుకుంటుంది, అంటే ఎక్కువ కన్జ్యూమ్ చేసుకుంటుంది. ఎలా అంటే the variant type uses 16 bytes of memory to store numeric values and 22 bytes plus the length of the text for string data. అంటే ఈ Variant Data Type అనేది న్యూమరికల్ వాల్యూస్కి 16 బైట్స్ ఆఫ్ మెమరీని యూజ్ చేసుకుంటుంది. అదే టెక్స్ట్ డేటాకైతే 22 బైట్స్ వరకు మెమరీని యూజ్ చేసుకుంటుంది. ఆ టెక్స్ట్ లెంత్ని బట్టి 22 బైట్స్ వరకు యూజ్ చేసుకుంటుంది. ఇలా మనకి VBA కోడింగ్లో Variant Data Type అనేది ఇలా వర్క్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ Variant Data టైప్ని యూజ్ చేసి VBA కోడ్ని ఎలా రాయాలో నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు మనం VBA కోడ్ని రాసుకోవడానికి ఇక్కడ ఫస్ట్ రిబ్బన్లో డెవలపర్ ట్యాబ్ ఆప్షన్లకు వెళ్ళాలి. మీ excel రిబ్బన్పై డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది కనిపించకపోతే రిబ్బన్లో ఏదో ఒక ప్లేస్లో మౌస్తోని రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ ఇచ్చి ఇక్కడ కస్టమైజ్ the ribbon ఆప్షన్పై క్లిక్ చేయండి. అప్పుడు మనకి excel ఆప్షన్స్ విండో ఓపెన్ అవుతుంది. ఈ విండోలో ఇక్కడ మనకి డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది చెక్ చేసి లేకపోతే ఆప్షన్ చెక్ చేసి ఓకేపై క్లిక్ చేయండి. అప్పుడు మనకి రిబ్బన్పై డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది అనేబుల్ అవుతుంది. ఇప్పుడు డెవలపర్ ట్యాబ్ ఆప్షన్లోకి వెళ్ళి ఇందులో విజువల్ బేసిక్స్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి visual basics for applications VBA window అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం VBA code రాసుకోవడానికి ఇక్కడ ఇన్సర్ట్లోకి వెళ్ళి మోడల్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి మోడల్ అనే నేమ్తో కోడ్ విండో అనేది ఓపెన్ అవుతుంది. ఈ విండోలో మనం VBA code అనేది రాసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు ఫస్ట్ VBA కోడింగ్లో variant data type ఎలా వర్క్ చేస్తుందో చిన్న ఎగ్జాంపుల్లో చూపిస్తాను. ఆ తర్వాత వేరియంట్ డేటా టైప్ని యూజ్ చేసి ఒక ఫ్యూ VBA code ఎగ్జాంపుల్స్ని చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఫస్ట్ అయితే variant data type ఎలా వర్క్ చేస్తుందో చిన్న ఎగ్జాంపుల్లో చూడండి. సబ్ వేరియంట్ టైప్ అని ఇస్తాను. సబ్ ప్రొసీజర్కి నేమ్ అనేది open bracket close bracket enter dim a as variant. చూడండి, ఇక్కడ మనకి వేరియంట్ కనిపిస్తుంది. కీబోర్డ్లో ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి, తీసేసుకుంటుంది. ఇక్కడ మనం డిమ్ ఏ యాస్ వేరియంట్ అని ఇచ్చాం. వేరియంట్ అనేది డేటా టైప్, ఇక్కడ ఏ అనేది వేరియబుల్, వేరియబుల్ అంటే స్టోరేజ్. ఇప్పుడు మనం ఈ VBA కోడ్లో ఏ డేటా అయితే ఇస్తామో ఆ డేటాని వేరియబుల్లో స్టోర్ చేసుకుంటుంది, అంటే స్టోర్ అవుతుంది. కాబట్టి ఎంటర్. ఇక్కడ ఏ ఈక్వల్ టు ఇక్కడ ఫస్ట్ టెక్స్ట్ ఇస్తాను. టెక్స్ట్ అనేది విత్ ఇన్ డబుల్ కోట్స్లోనే ఇవ్వాలి. Double quotes Excel VBA tutorial, again double quotes. ఇప్పుడు ఈ టెక్స్ట్ వాల్యూని ఒక సెల్ అడ్రస్లో యాడ్ చేద్దాం, అంటే ప్రింట్ చేద్దాం. కాబట్టి ఇక్కడ range cell A1 dot value equal to A, again A. ఇప్పుడు ఇక్కడ నంబర్ ఇద్దాం 1 2 3 4 5. నంబర్ కూడా సెల్ అడ్రస్లో యాడ్ చేద్దాం. Range A2 dot value equal to A, again A equal to. ఇప్పుడు డేట్ ఇద్దాం. డేట్ అనేది విత్ ఇన్ హ్యాష్లో ఇవ్వాలి. ఇక్కడ నేను 21 20 25 అని ఇస్తున్నాను. అగైన్ హ్యాష్. డేట్ అనేది విత్ ఇన్ హ్యాష్లో ఇవ్వాలి VBA కోడ్లో.
ఎంటర్. చూడండి, ఇక్కడ మనం డేట్ అనేది ఏ ఫార్మేట్లో ఇచ్చాం, 21/2025 అని ఇచ్చాం. అంటే డే మంత్ ఇయర్ ఫార్మేట్లో ఇచ్చాం. కానీ VBA అనేది డేట్ ఫార్మేట్ని మంత్ డే ఇయర్ ఫార్మేట్ తీసుకుంటుంది ఎప్పుడైనా సరే. ఎందుకంటే డేట్ అనేది ఈ ఫార్మేట్లోనే తీసుకుంటుంది, మంత్ డే ఇయర్ ఫార్మేట్లోనే తీసుకుంటుంది. మనం ఏ ఫార్మేట్లో ఎంటర్ చేసినా అది ఈ ఫార్మేట్లోనే డేట్ని తీసుకుంటుంది. ఇప్పుడు ఇక్కడ కూడా range cell A3 dot value equal to A. Okay, ఇప్పుడు మనం ఈ VBA కోడ్లో టోటల్గా 3 టైప్స్ ఆఫ్ డేటాస్ని స్టోర్ చేస్తున్నాం, అంటే యాడ్ చేసాం. ఒకటి టెక్స్ట్ డేటా, ఇంకోటి నంబర్, ఇంకోటి డేట్. ఎందుకంటే Variant Data Type అనేది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డేటాస్ని స్టోర్ చేసుకోగలుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డేటాస్ని స్టోర్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఈ కోడ్ని స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. ఇక్కడ స్టెప్ బై స్టెప్ రన్ చేయడానికి ఇక్కడ మనకి డీబగ్ టూల్ బార్ అనేది ఇక్కడ యాడ్ అయి ఉంది. స్టెప్ ఇంటూ స్టార్ట్ అయింది. ఓకే, ఈ విండోని ఇలా పక్కకు మూవ్ చేస్తాను. మూవ్ చేసి ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్. చూడండి, సెల్ A1లో టెక్స్ట్ వాల్యూ యాడ్ అయింది, excel VBA tutorial అని. అగైన్ నెక్స్ట్ నెక్స్ట్. చూడండి, సెల్ A2లో నంబర్ వాల్యూ యాడ్ అయింది. అగైన్ నెక్స్ట్ నెక్స్ట్. చూడండి, సెల్ A3లో డేట్ యాడ్ అయింది. కానీ డేట్ అనేది మనకు చూపిస్తలేదు, హ్యాష్ అని చూపిస్తుంది. ఓకే, సెల్ విడ్త్ అనేది కొంచెం ఇంక్రీజ్ చేద్దాం. ఇప్పుడు డేట్ చూపిస్తుంది. చూడండి, ఇలా మనకి VBA కోడింగ్లో Variant Data Type అనేది ఇలా వర్క్ చేస్తుంది. ఎలా అంటే ఈ Variant Data Type అనేది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డేటాస్ని హోల్డ్ చేయగలుగుతుంది, అంటే స్టోర్ చేసుకోగలుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ Variant Data Type ని యూజ్ చేసి ఒక ఫ్యూ VBA code ఎగ్జాంపుల్స్ని చూపిస్తాను. చూడండి, ఎలా అంటే ఇక్కడ ఈ వాల్యూస్ని డిలీట్ చేసి ఇక్కడ excel ఈ సెల్లో VBA. ఇప్పుడు ఈ 2 సెల్స్లో ఉన్న టెక్స్ట్ వాల్యూని ఇక్కడ ఈ సింగిల్ సెల్లో ఫుల్గా కంబైన్ చేయాలి, అంటే కాన్కెటినేట్ చేయాలి. అది కూడా VBA code ద్వారా. చూడండి, దానికి VBA కోడ్ని ఎలా రాయాలో చూపిస్తాను. ఇక్కడ సబ్ కంబైన్ వేరియంట్ అని ఇస్తాను. నేమ్ అనేది open bracket close bracket dim a as variant a equal to range a1 dot value and double quotes one space again double quotes again and range B1 dot value. అక్కడ మనం సెల్ A1 and B1లో text value ఇచ్చాం కాబట్టి ఇక్కడ range A1 dot value B1 dot value. ఇక్కడ రేంజ్ C1లో కంబైన్ చేస్తాం కాబట్టి, అంటే కాన్కెటినేట్ చేస్తాం కాబట్టి ఇక్కడ range C1 dot value equal to A అంతే. ఇప్పుడు ఈ కోడ్ని రన్ చేద్దాం. Step into next next next. చూడండి, మనకి సపరేట్ సెల్స్ ఉన్న టెక్స్ట్ వాల్యూ అనేది సింగిల్ సెల్ ఫుల్గా కంబైన్ అయింది. ఇలా మనం సపరేట్ సెల్స్లో ఉన్న టెక్స్ట్ వాల్యూని సింగిల్ సెల్లో కంబైన్ చేయడానికి, అంటే కాన్కెటినేట్ చేయడానికి VBA కోడ్ని ఇలా రాయొచ్చు. అది కూడా వేరియంట్ డేటా టైప్ని యూజ్ చేసి. ఇప్పుడు అలానే ఇప్పుడు ఈ వాల్యూస్ని డిలీట్ చేసి ఇక్కడ Excel VBA tutorial enter. ఇప్పుడు ఈ సెల్లో ఉన్న టెక్స్ట్ వాల్యూని ఇక్కడ సపరేట్ 3 సెల్స్లోకి స్ప్లిట్ చేయాలి. అంటే ఈ సెల్లో ఉన్న టెక్స్ట్ వాల్యూని ఇక్కడ ఈ 3 సెల్స్లోకి సపరేట్ చేయాలి, స్ప్లిట్ చేయాలి. అది కూడా VBA code ద్వారా. కాబట్టి VBA కోడ్ని ఎలా రాయాలో చూడండి. విజువల్ బేసిక్స్, ఇక్కడ ఇదే కోడ్ని ఎడిట్ చేస్తాను. ఇప్పుడు మనం ఆ సెల్లో ఉన్న టెక్స్ట్ వాల్యూని సపరేట్ సెల్స్లోకి స్ప్లిట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనం స్ప్లిట్ ఫంక్షన్ని యూజ్ చేస్తాం VBAలో. Split open bracket, bracket open చేయగానే ఇక్కడ మనకి ఎక్స్ప్రెషన్ యాజ్ స్ట్రింగ్ అని అడుగుతుంది. ఏంటంటే ఇప్పుడు మనం ఏ సెల్లో ఉన్న టెక్స్ట్ వాల్యూని అయితే సపరేట్ సెల్స్లోకి స్ప్లిట్ చేయాలనుకుంటున్నామో ఆ టెక్స్ట్ వాల్యూని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇప్పుడు మనం టెక్స్ట్ వాల్యూ అనేది సెల్ అడ్రస్లో యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ డైరెక్ట్ సెల్ అడ్రస్ అనేది ఎంటర్ చేస్తాం. ఒకవేళ డైరెక్ట్ టెక్స్ట్ వాల్యూని యాడ్ చేయాలనుకుంటే ఎలా యాడ్ చేయాలంటే double quotes Excel VBA tutorial again double quotes ఇలా యాడ్ చేయాలి డైరెక్ట్ టెక్స్ట్ వాల్యూని యాడ్ చేయాలనుకుంటే. ఇప్పుడు మనం ఆ వాల్యూని సెల్ అడ్రస్లో ఇచ్చాం కాబట్టి ఇక్కడ range cell A1 dot value comma. ఇప్పుడు డెలిమీటర్ ఏంటంటే ఇప్పుడు మనకి ఈ సెల్లో ఉన్న టెక్స్ట్ వాల్యూని ఏది సపరేట్ చేస్తుంది, excel VBA ట్యూటోరియల్ని ఏం సపరేట్ చేస్తుంది, స్పేస్ అనేది సపరేట్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ డెలిమీటర్లో స్పేస్ ఇవ్వండి. ఎలా ఇస్తారంటే double quotes one space again double quotes, now close bracket enter. ఇక్కడ range B1 dot value equal to A open bracket 0 now close bracket. ఇక్కడ మనం వేరియబుల్లో నంబర్ ఎందుకు యాడ్ చేస్తున్నామో నేను చెప్తాను. రేంజ్ C1 A bracket open 1 range D1 dot value equal to A open bracket 2. ఇప్పుడు మనం ఇక్కడ వేరియబుల్లో నంబర్స్ ఎందుకు ఇచ్చామంటే 0 1 2 అని నంబర్స్ ఎందుకు ఇచ్చామంటే ఇప్పుడు మనం ఈ VBA కోడ్ని అరేగా యూజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మనం సెల్ A1లో ఉన్న టెక్స్ట్ వాల్యూని సపరేట్ సెల్స్లోకి స్ప్లిట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఈ కోడ్ని అరేగా యూజ్ చేస్తున్నాం. అరేలో మనం పొజిషన్ ఇండెక్స్ నంబర్స్ అనేవి ఇవ్వాలి, అంటే ఆ టెక్స్ట్ వాల్యూకి సంబంధించిన పొజిషన్ ఇండెక్స్ నంబర్స్ అనేవి ఇవ్వాలి. ఎలా అంటే ఇక్కడ ఈచ్ నంబర్ వాల్యూ అనేది ఆ సెల్లో ఉన్న text value position index numbers. ఎలా అంటే ఇప్పుడు ఈ సెల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ పొజిషన్లో ఏ టెక్స్ట్ వాల్యూస్ ఉన్నాయో చెప్తాను చూడండి. ఫస్ట్ పొజిషన్లో excel ఉంది, సెకండ్ పొజిషన్లో VBA ఉంది, థర్డ్ పొజిషన్లో ట్యూటోరియల్ ఉంది. ఫస్ట్ పొజిషన్లో ఉన్న వాల్యూకి 0, సెకండ్ పొజిషన్లో ఉన్న వాల్యూకి 1, థర్డ్ పొజిషన్లో ఉన్న వాల్యూకి 2. కాబట్టి ఇక్కడ మనం పొజిషన్ ఇండెక్స్ నెంబర్స్ అనేవి 0, 1, 2 అని ఇచ్చాం. కాబట్టి ఇప్పుడు ఈ కోడ్ని స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. చూడండి, step into next next next. చూడండి, మనకి ఫస్ట్ పొజిషన్లో ఉన్న టెక్స్ట్ వాల్యూ సపరేట్ అయింది. అగైన్ నెక్స్ట్. చూడండి, సెకండ్ పొజిషన్లో ఉన్న టెక్స్ట్ వాల్యూ సపరేట్ అయింది. అగైన్ నెక్స్ట్, థర్డ్ పొజిషన్లో ఉన్న టెక్స్ట్ వాల్యూ సపరేట్ అయింది. చూడండి, మళ్ళీసారి రన్ చేసి చూపిస్తాను. వాల్యూస్ని డిలీట్ చేసి ఈసారి స్టెప్ బై స్టెప్ కాకుండా డైరెక్ట్గా రన్ చేసి చూపిస్తాను. చూడండి, రన్. చూడండి, మనకి సింగిల్ సెల్లో ఉన్న టెక్స్ట్ వాల్యూ అనేది సపరేట్ సెల్స్లోకి స్ప్లిట్ అయింది. ఇలా మనం సింగిల్ సెల్లో ఉన్న టెక్స్ట్ వాల్యూని సపరేట్ సెల్స్లోకి స్ప్లిట్ చేయడానికి VBA కొన్ని ఇలా రాయొచ్చు, అది కూడా వేరియంట్ డేటా టైప్ని యూజ్ చేసి. ఇప్పుడు అలానే ఈ వీడియోని ఎండ్ చేసే ముందు వేరియంట్ డేటా టైప్ని యూజ్ చేసి సెల్లో ఉన్న నంబర్ వాల్యూస్ని addition and subtraction, okay addition ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను. ఈ వీడియోని ఎండ్ చేసే ముందు చూడండి, ఇక్కడ ఈ వాల్యూస్ని డిలీట్ చేసి ఇక్కడ నంబర్ వాల్యూస్ ఇస్తాను 245, 75. ఇప్పుడు ఈ టూ నంబర్ వాల్యూస్ని ఇక్కడ అడిషన్ చేద్దాం. విజువల్ బేసిక్స్, ఇక్కడ ఇదే కోడ్ని ఎడిట్ చేస్తాను. ఇక్కడ మనం డిమ్ యాస్ వేరియంట్ అని ఇచ్చాం కదా, ఇక్కడ dim b as variant, one more variable declare చేస్తాం. A equal to range a1 dot value, b equal to a plus range a2 dot value, ఇక్కడ range A3 dot value equal to B. ఇక్కడ మనం ఏ వేరియబుల్లో రేంజ్ A1లో ఉన్న వాల్యూని స్టోర్ చేస్తున్నాం. ఇక్కడ బి వేరియబుల్లో రేంజ్ A1లో ఉన్న వాల్యూని అండ్ రేంజ్ A2లో ఉన్న వాల్యూని అడిషన్ చేస్తున్నాం. అడిషన్ అయిన వాల్యూ అనేది ఇక్కడ బిలో స్టోర్ అవుతుంది. స్టోర్ అయిన వాల్యూ అనేది ఇక్కడ రేంజ్ A3లో యాడ్ అవుతుంది. సమ్ రిజల్ట్ అనేది సెల్ A3లో యాడ్ అవుతుంది. చూడండి, దీన్ని రన్ చేద్దాం step by step. Step into next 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 next. చూడండి, ఓకే, ఇక్కడ మనకి అడిషన్ వాల్యూ కాకుండా డేట్ వస్తుంది. అంటే సమ్ వాల్యూ అనేది, అంటే అడిషన్ వాల్యూ అనేది డేట్ ఫార్మెట్లో వస్తుంది. ఎందుకంటే ఓకే, ఇక్కడ స్టార్టింగ్లో మనం ఇక్కడ VBA కోడ్లో range A3 dot value equal to date ఇచ్చాం కదా, కాబట్టి ఆ సెల్ ఫార్మెట్ అనేది డేట్లో కన్వర్ట్ అయి ఉంటుంది, అందుకే అక్కడ డేట్ వస్తుంది. ఒకసారి చూద్దాం ఇక్కడ హోమ్ ట్యాబ్లో. ఓకే, ఈ సెల్ ఫార్మెట్ అనేది డేట్లో కన్వర్ట్ అయింది కాబట్టి మనకి ఇక్కడ సమ్ రిజల్ట్ కాకుండా డేట్ వాల్యూ వస్తుంది. మనం ఒక పని చేద్దాం, ఇక్కడ కోడ్లో వన్ మోర్ లైన్ యాడ్ చేద్దాం. ఆ సెల్ ఫార్మెట్ని డేట్ ఫార్మెట్లోంచి చేంజ్ చేయడానికి range cell A3 dot number format equal to general, date ఫార్మెట్లోంచి జనరల్లోకి change చేస్తున్నాం. ఇప్పుడు ఈ కోడ్ని డైరెక్ట్గా రన్ చేద్దాం. రన్ చూడండి, మనకి ఇప్పుడు addition value total sum result add అయింది. ఇలా మనకి VBA కోడింగ్లో variant data type అనేది ఇలా డిఫరెంట్ వేస్లో ఇలా యూజ్ అవుతుంది. ఎలా అంటే variant data type అనేది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డేటాస్ని హోల్డ్ చేయగలుగుతుంది, అంటే స్టోర్ చేసుకోగలుగుతుంది. కాబట్టి మనకి VBA కోడింగ్లో variant data type అనేది డిఫరెంట్ వేస్లో ఇలా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, excel VBA కోడింగ్లో variant data type అంటే ఏంటి అండ్ ఈ డేటా టైప్ అనేది ఎలా వర్క్ చేస్తుందో చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోదండి.